హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బిగ్ బాస్ సీజన్ 8 లో ఇప్పటి వరకు బేబక్క, శేఖర్ బాషా ఇద్దరు ఎలిమినేట్ అయిపోయి హౌస్ నుండి బయటకు వచ్చేశారు. కానీ శేఖర్ బాషా ఎలిమినేట్ అవ్వగానే ఇది చాలా అన్యాయమని, హౌస్ నుండి బయటకు రావాల్సింది తను కాదు అంటూ నెటిజన్లు కలిసికట్టుగా సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు. మళ్ళీ శేఖర్ బాషా రీఎంట్రీ ఇవ్వాలని కూడా కోరుకుంటున్నారు. ఇక సోమవారం అయితే వచ్చేసింది. అంటే బిగ్ బాస్ హౌస్ లో కంటెస్టెంట్స్ అందరూ మాటలతో కొట్టేసుకునే రోజు. అందుకు తగ్గట్టే ఈ వారం కూడా ఎవరిని నామినేట్ చేయాలనుకుంటున్నారో పేరు కారణం చెప్పి వాళ్ళ తలపై చెత్తపోసే కార్యక్రమం పెట్టాడు బిగ్ బాస్. దీంతో ఒకరిపై ఒకరు రెచ్చిపోయి మరీ అరిచేసుకున్నారు. ఈ సందర్భంగా నువ్వు గెలవాలన్న స్పిరిట్ నాకిష్టం, కానీ నువ్వు ఎలా గెలుస్తావన్నది తనకు నచ్చలేదని సీత పృథ్వీని ఉద్దేశించి అంటుంది. నేను ఒక టీంలో ఆడినప్పుడు అపోజిట్ టీంని ఎలాగైనా ఓడించాలని ఆడతానని పృథ్వీ తేల్చి చెబుతాడు. యష్మిని నామినేట్ చేసిన మణికంఠ తన రీజన్స్ చెప్తాడు. ఎవరు గిన్నెలు కడుగుతున్నారు, ఎవరు కడగడం లేదు, ఇలా అన్నీ చూడాలి అంటూ మణికంఠ చెబుతాడు. అయితే మా టీంకి పవర్ వచ్చినప్పుడు మాకు ఆ అవసరం లేదని యష్మి చెబుతుంది. దీంతో చిరాకు పడిన మణికంఠ నేను మాట్లాడేటప్పుడు ప్లీజ్ లిజన్ లేడీ అంటూ ఫైర్ అవుతాడు. నువ్వు నా దగ్గరకొచ్చి డ్రామాలు చేస్తావంటూ యష్మి కూడా డైలాగ్ వదులుతుంది. నాకు పర్సన్ క్వాలిటీ నచ్చకపోతే రైస్ చేస్తానని మణికంఠ చెప్పగా నువ్వేంటి బొక్క రైస్ చేసేదని యష్మి బూతులు మాట్లాడుతుంది. ఆ వెంటనే మణికంఠపై రివెంజ్ తీర్చుకునేలా రివర్స్ లో నామినేట్ చేసింది. ఈ హౌస్ లో ఉన్నన్ని రోజులు నిన్ను నామినేషన్స్ లో తీసుకుంటానని తేల్చి చెబుతుంది యష్మి. నువ్వు నా హార్ట్ బ్రోక్ చేశావు, ఫ్రెండ్షిప్ పేరుతో నన్ను మోసం చేశావని మండిపడుతుంది. అది మోసం కాదని మణికంఠ ఏదో చెప్పబోతుండగా ఇది నా నామినేషన్ గురు, నిల్చో అంటుంది. అయితే చూస్తా గురు అని మణికంఠ ధీటుగానే బదులిచ్చాడు. అలాగే సాక్స్ టాస్క్ లో సంచాలక్గా సరిగ్గా వ్యవహరించలేదంటూ ప్రేరణను విష్ణుప్రియ నామినేట్ చేసింది. సోనియాను నైనిక నామినేట్ చేసింది. మొత్తం ఈ వారంలో చూసుకుంటే ప్రేరణ, పృథ్వీ, యష్మి, విష్ణుప్రియ, సోనియా, కిరాక్ సీత నామినేషన్స్ లో ఉన్నారు. అయితే సోమవారం నాటి ఈ ఎపిసోడ్ చాలా హాట్ హాట్ గా జరిగే అవకాశమైతే కనిపిస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో.